Welcome to Oneindia Telugu. India star allrounder Hardik Pandya తన భార్య నటాషాతో అయితే విడిపోతున్నట్లుగా నిన్న అధికారికంగా ప్రకటించారు. ఎందుకంటే వీరి మధ్య గత ఆరు నెలల నుంచి అయితే గ్యాప్ అయితే వస్తుంది. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ అంతకుముందుకు ఐపీఎల్ చూసుకున్నా కూడా Natasa Hardik Pandya మధ్య విభేదాలు వస్తున్నట్టు కూడా వదంతాలు వచ్చాయి. అయితే దానిపైన అయితే ఇదివరకు వీళ్ళిద్దరు అయితే ప్రకటన అయితే చేయలేదు. సో నిన్న మాత్రము అధికారికంగా అయితే Hardik Pandya అయితే తాము విడిపోతున్నట్లుగా అయితే అధికారికంగా ప్రకటించారు. సో వీళ్ళైతే దాదాపు ఏడేళ్ల క్రితం Mumbai లో అయితే ఒక హోటల్లో కలిశారు. ఆ కలయిక అయితే వీరి మధ్య స్నేహంగా ఆ తర్వాత ప్రేమగా మారింది. వీరు పెళ్లి కా పెళ్లి కాకముందుకైతే వీరిద్దరు డేటింగ్ చేశారు. సో ఈ నేపథ్యంలోనే వారికి ఒక కుమారు కూడా జన్మించాడు. ఆ కుమారుని పేరు వచ్చేసి Agastya Pandya. సో ఆ అబ్బాయికి వచ్చేసి ఇప్పుడు నాలుగేళ్ళు. కానీ నాలుగేళ్ల తర్వాత విడాకులు తీసుకోబోతున్నట్లుగా అయితే ఇద్దరు ప్రకటించారు. సో ఇప్పుడు అగస్త్య పరిస్థితి అయితే అందరూ కొంచెము ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ Hardik Pandya అటు Natasa అయితే వెల్లడించారు, మేము ఇద్దరము సపోర్ట్ నిలుస్తాము, ఇద్దరము తల్లిదండ్రులుగానే ఉంటాము, కానీ మేము కలిసి ఉండబో కలిసి ఉండబోమైతే Natasa వెల్లడించింది. సో ఇదే విధంగా అయితే Hardik Pandya అయితే వెల్లడించారు. సో చూడాలి మరి ఇప్పుడు, ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత అయితే Hardik Pandya చాలా చేంజ్ అయ్యాడని కూడా అందరూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఒకానొక సమయంలో అంటే ఐపీఎల్లో హార్దిక్ పాండ్యాను తిట్టిన వాళ్ళే ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిపించిన Hardik Pandya కాబట్టి హార్దిక్ పాండ్యాకు సపోర్ట్గా నిలిచి నటాషాపై అయితే తీవ్ర విమర్శలు గుప్పించారు. సో ఏది ఏమైనా మరోపక్క చూసుకుంటే మాత్రము Natasa తన ఫిజిక్ ట్రైనర్ అయిన బాయ్ ఫ్రెండ్తో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల వీరి మధ్య విభే విభేదాలు వచ్చి విడాకుల వరకు వెళ్ళాయంటూ కూడా చాలా మంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే విషయాన్ని అయితే ఇప్పుడు Hardik Pandya తన ఇన్స్టాగ్రామ్లో వెల్లడించాడు.